వరదల్లో చిక్కుకున్న విజయవాడ వాసులకు మెరుగైన వసతులు కల్పించడంతో పాటు వారికి మంచి ఆహారాన్ని అందించే విషయంలో కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఎంతో కృషి చేయడం జరిగింది. విజయవాడలోని పదిహేడవ డివిజన్కు కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. వరద బాధితులను ఆదుకునే విషయంలో కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకుని అక్కడ అన్ని చర్యలు చేపట్టారు. ముందుగా ముంపు ప్రాంతంలో వారిని ఇబ్బందులు లేకుండా చూడడంతో పాటు వారికి మెరుగైన వసతులు కల్పించడం, ఆహారాన్ని అందించే విషయంలో కావలి MLA సఫలీకృతమయ్యారు. వరదల్లో చిక్కుకున్న వారికి మెరుగైన వసతులు కల్పించేందుకు అధికారులతో పాటు కావలి నుంచి వెళ్ళిన తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు కృషి చేయడం జరిగింది. వీరందరి కృషి ఫలితంగా వరద బాధితులకు కొంతమేర ఊరట లభించినట్టయింది. వరద బాధితులకు వైద్య సహాయంతో పాటు మంచి ఆహారాన్ని అందించడం జరిగింది. కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కృషి ఫలితంగానే పదిహేడవ డివిజన్ వరద బాధితులకు ఎంతో సహాయం అందిందని కావలి తెలుగుదేశం నేతలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ తెలుగుదేశం అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబుతో పాటు తెలుగుదేశం సీనియర్ నేత గుంటుపల్లి రాజకుమార్ చౌదరి దంపతులు, పలువురు తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
అన్నా, మీరు సైడ్ లేండి. నువ్వు లై నువ్వు సెల్లు తీయనా, నువ్వు సెల్లు తీ పక్కది.
ఇంకా లైట్ ఉందన్న. అన్నా అన్నా వస్తుంది, ఒక్క నిమిషం అన్నా. సీనన్నా, ఆలా సీన్ దగ్గర పో, దగ్గర పో.
సీనన్నా నువ్వు చూడు.
రా రా, ఇట్రా ఇట్రా.
ఆయన గారి పేరు మాకు రాదు. కావలి MLA గారు కృష్ణారెడ్డి గారు, కావలి MLA గారు చంద్రబాబు గారు, నాయుడు గారు పంపిస్తే ఆయన తీసుకొచ్చి మాకు భోజనం పెట్టారు, బిర్యానీ పొట్లాలు ఇచ్చారు. ఆయన పుణ్యం అంట హాయిగా మేము తింటున్నాం సేఫ్గా. అది.
అటు వెళ్ళిపోమ్మా, అటు వెళ్ళిపోండి రామ్మా, ఇటు వచ్చేసేయండి అమ్మా, తొందరగా ఇయ్యాలా. అవును, కార్డ్ రైస్ రెండు కల్పించేసేయండి. ఇటు వచ్చేసేయండి తల్లి, వచ్చేయమ్మా. స్పీడ్గా అయ్యాలా ఇచ్చేవాళ్ళు.
ఎంత దూరం ఉంది? ఎంత దూరం ఉంది లైన్? చాలా దూరం ఉంది లైన్.
వరద ప్రభావిత ప్రాంతాల్లో విజయవాడలో ప్రత్యేకంగా పదిహేడవ డివిజన్ రాణిగారి తోట, ఈ డివిజన్కి ఇన్ఛార్జిగా మా ప్రీతమ నాయకులు కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వారికి కావాల్సినటువంటి ఆహారం కానీ అదేవిధంగా నీరు, ఈ రెండు కూడా ఈ రోజున నిరంతరం మూడు పూటలు అందే విధంగా గత మూడు రోజుల నుంచి ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజున ప్రత్యేకంగా వీరందరికీ కూడా ఈ చికెన్ బిర్యానీతో కూడినటువంటి చికెన్తో కూడినటువంటి బిర్యానీని ఈ రోజున ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పంచడం, వారు సంతోషంగా ఎమ్మెల్యే గారిని పొగడడం, వారి యొక్క ఆనందాలను మేము చూస్తుంటే మాకే చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నీటినన్నిటిని కూడా మోటార్ల ద్వారా ఈ రోజున ఖాళీ చేయడం, వారి యొక్క ప్రాంతాలన్నింటినీ కూడా పరిశుభ్రంగా చేసి ఈ రోజున బ్లీచింగ్ చల్లిటి, అదేవిధంగా దోమలు రాకుండా ఫ్యాగింగ్ కూడా చేయించారు. ఇటువంటి కార్యక్రమాలు ఈ రోజున మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలతో మా కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు ప్రత్యేకంగా ఈ డివిజన్ తీసుకోవటం, ఈ డివిజన్ ప్రజలందరికీ కావాల్సిన అన్ని సదుపాయాలను దగ్గరుండి చూసుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంది.